ఉలూచి,
నమస్కారం తల్లి, ప్రసన్నురాలువైనావా?
నీ భక్తికి సంతం కావాలమ్మా.
నా స్వామికి శాప విమోచనం కలిగించమ్మా.
నా కుమారుడు భీష్ముడులాగే అర్జునుడు కూడా సన్నిహిత రక్తబంధువు చేత వధింపబడితే నా శాపం వర్తించదు. వెళ్ళు.
సన్నిహిత రక్త బంధువు ఎవరున్నారు? బభ్రువాహనుడు. అతడొక్కడే అంతటి సమర్థుడు. ఎవరమ్మా నీవు? జ్వాలాముఖి. పుత్రశోకంతో కుమిలిపోయే ఆడదాన్ని. ఆ శోకకారకుడైన అర్జునునిపై పగ తీర్చుకోవటానికే బయలుదేరాను. ఈ అస్త్రం సాధించాను. ఇదిగో ఆ బభ్రువాహనునికి అందించు. నీ వగా నా పగా తీరిపోతాయి.